రవి ఇంటికి వచ్చేసరికల్లా రవిని బాగా అవమానించి పంపించేస్తాడు మినిస్టరు. మినిస్టర్ కూతురు వచ్చేసి రవి ఏడి అని చెప్పేసి అంటే వెళ్ళిపోయాడు వాడు, మీ నాన్న నాన్న మాటలని వెళ్ళిపోయాడు. అయినా అంత చీప్ మెంటాలిటీ ఉన్నవాడితో నీకు స్నేహం ఏంటి, ఎన్నిసార్లు చెప్పినా కూడా వాడితో స్నేహం మాత్రం మానుకోవంటూ వాళ్ళమ్మ అరుస్తుంది. అంతలోకి నాన్న ఏమంటే రవి అలా మాట్లాడి వెళ్ళిపోయాడో అది చెప్పవే, రవి వెళ్ళిపోయిన సంగతి మాత్రం చెప్తావు అంటూ ఇక రవి ఫ్రెండ్ అయితే మాత్రం అరుస్తూ ఉంటుంది వాళ్ళ అమ్మ మీద.
ఆ మినిస్టర్ కూతురికి మినిస్టర్కి గొడవ అవుతుంది. అలాగనే వాళ్ళ అమ్మతోటి కూడా ఏమీ మాట్లాడకుండా ఇక మీ పర్సనల్ మీవి, నా పర్సనల్ నాది. అయినా వాళ్ళ నాన్నకి పింఛను రాకుండా ఇన్ని రోజుల నుంచి ఆఫ్ చేసినందుకు కోర్టు మీకు బాగానే ఫైన్ వేసిందిగా, ఆ కచ్చ కాస్త కడుపులో పెట్టుకొని రవి మీద తీర్చుకున్నారా అని చెప్పేసి అంటూ ఇక అరుస్తుంది తన కూతురు అయితే మాత్రం. అరిచేసి అక్కడి నుంచి మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి, కానీ నా ఫ్రెండ్షిప్ మాత్రం అడ్డు పెట్టమాకండి. రవి చాలా మంచివాడు, అది కాక హోటల్ మేనేజ్మెంట్ చేశాడు, తొందరలో రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నాడు, దాని గురించి అయినా మీకు అనవసరం, మీ దగ్గర నేను డిస్కషన్ కూడా చేయట్లేదు, రవి నాకు నచ్చాడు, నేను తనతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాను అంతవరకే అని చెప్పేసి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అదే టైంలో బాలు బాలు వాళ్ళ నాన్న ఇద్దరు కూడా ఇంటికి ఎంతో సంతోషంగా వస్తారు. బాలు వాళ్ళ నాన్నైతే మాత్రం అక్కడి నుంచే మీనా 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 అంటూ అరుచుకుంటూ వస్తాడు. ఏంటి మామయ్య గారు అంటూ మీనా లోపటి నుంచి ఎంతో సంతోషంగా బయటికి వస్తుంది. అలా రాగానే అమ్మ మీనా, ఒక శుభవార్త నీకు చెప్పాలని ముందుగా నిన్నే పిలిచానమ్మా అని చెప్పేసి అంటాడు. ఏంటి మామయ్య ఆ శుభవార్త అంటే, ఇవాళ నువ్వు నవ్వు మొహంతో నాకు ఎదురొచ్చావమ్మా, మనం విజయం సాధించాం, కోర్టులో మనమే గెలిచామమ్మా అని చెప్పేసి చెప్తాడు. అవునా మామయ్య గారు అంటంతో ఇక బాలు అయితే మాత్రం తన చెల్లిని పిలిచి ఎర్రనీళ్ళు తీసుకురా, నాన్నకు దిష్టి తీసేయాలి అని చెప్పేసి అంటూ చెల్లెల చేత ఎర్రనీళ్ళు తీసుకుప్పించి నువ్వు తిప్పుతూ ఉండు, నేను మంత్రాలు చదువుతూ ఉంటాను అని చెప్పేసి ఇంట్లో వాళ్ళ దిష్టి, వీధిలో వాళ్ళ దిష్టి, ఎదురింటి పొరుగింటి వాళ్ళ దిష్టి, మీనాక్షి దిష్టి, కామాక్షి దిష్టి, ఇంటి ఇల్లాలి దిష్టి అంటూ దిష్టిలన్నీ తిప్పేస్తూ ఉంటాడు. అలా తిప్పేసిన తర్వాత ఇక మీనా అయితే రాణి మామయ్య గారు అంటంతో అవునమ్మా ఇవాళ నువ్వు నవ్వుమొహంతో ఎదురు రావడంతో కోర్టులో మనమే గెలిచాం, అది కాక ఇన్ని రోజులు మనకు పింఛను ఆపినందుకు లక్ష రూపాయలు ఫైన్ కూడా వేశారు వాళ్ళకి అంటంతో అవునా అని చెప్పేసి అంటూ చాలా సంతోషిస్తుంది మీనా. ఆ విషయం ఏదో మాకు కూడా చెప్తే మేము కూడా తెలుసుకొని నవ్వుతాం కదా అని చెప్పేసి అంటుంది ప్రభావతి అయితే మాత్రం. చెప్పకుండా దాచిపెట్టుకోవడానికంటూ ఏమీ లేదు ప్రభా, కోర్టులో మనమే కేసు గెలిచాం. ఈరోజు మీనా నవ్వుతూ ఎదురవటం వల్ల ఇన్ని రోజుల నుంచి వాయిదా పడ్డ కేసు కాస్త ఇవాళ మనం గెలిచాం. అంతేకాకుండా ఇన్ని రోజులు మనకు పింఛను ఆపినందుకు గాను లక్ష రూపాయలు ఫైన్ కూడా వేశారు వాళ్ళకి. ఇక నుంచి మనకి ప్రతి నెల పింఛను వస్తుంది ప్రభ అంటంతో ఇక ప్రభ కలలు ఊహలను తేలిపోతూ ఉంటుంది. డబ్బులు మొత్తం డబ్బులు వర్షం కురిసినట్టుగా ఊహించుకుంటూ ఉంటుంది. అలా ఊహించుకుంటూ ఉండగానే ఇక బాలు అంటాడు, ఏంటి ఇప్పటి నుంచే ప్లాన్ వేస్తున్నారా, ఏళ్ళు ఇరిగినోడు ఏళ్ళు ఇరిగినోడు పెళ్ళాన్ని ఎలా ఎంజాయ్ చేయాలి, ఎలా ఆ డబ్బులు కాస్త కాజేయాలని చూస్తున్నారా మా నాన్న డబ్బులు అని చెప్పేసి అంటే నువ్వు ఆగురా గడుగ్గాయి అని చెప్పేసి అంటూ, నిజమా అండి, ఏమండి ఇవాళ మీరు లేవగానే నా మొహమే చూశారు, మీకు తెలుసా ఆ సంగతి అని చెప్పేసి అంటుంది ప్రభావతి అయితే. నీ మొహం చూసినట్టు నాకు గుర్తులేదే, అయినా నీ మొహం చూశాను కాబట్టి ఏమో ఇవాళ పొద్దున బాత్రూంలో కాలు జారి పడ్డాను అని చెప్పేసి అంటాడు సత్యం అయితే మాత్రం చాలే ఊరుకోండి, ఎందుకు అలా నన్ను మరీ పొగుడుతూ ఉంటారు అని చెప్పేసి అంటుంది ప్రభ. అలా అంటంతో మీనా అంటుంది, మామయ్య గారు ముందు ఈ విషయం అమ్మమ్మ గారికి ఫోన్ చేసి చెప్పండి, చాలా సంతోషిస్తారు అంటంతో, అవును కదమ్మా నిజమే మర్చిపోయాను, ఉండు అమ్మకి ఫోన్ చేసి చెప్తాను అంటూ బామ్మగారికి ఫోన్ చేసేసి జరిగిన విషయం అయితే సత్యం చెప్తాడు. ఆ విషయం తెలుసుకున్న బామ్మగారు మీనాకి నల్లపూసలు కూర్చున్న దగ్గర నుంచి అన్ని శుభాలే జరుగుతున్నాయిరా అని చెప్పేసి అంటుందంటే, ఏది బామ్మ మరొకసారి చెప్పున్నానమ్మా అని చెప్పేసి అంటూ బాలు అంటంతో, మీనాకి నల్లపూసలు కూర్చున్న దగ్గర నుంచి అన్ని మంచి కార్యక్రమాలే జరుగుతున్నాయిరా అంటే మరొకసారి చెప్పు అంటంతో, నువ్వు ఆగిరా, నువ్వు నీ భార్య చాలా సంతోషంగా ఉన్నారని మీకు అంతా బాగుందని పొద్దున్న నాకు మీనా ఫోన్ చేసి చెప్పింది అని చెప్పి అంటంతో, ఏం చెప్పింది అంటే మీకు తొందరలో మనవడో మనవడో పుట్టపోతారు బామ్మగారు అని చెప్పింది అంటంతో బామ్మ బాలు అయితే ఇది చెప్పిందా అని చెప్పేసి అంటూ ఇక మెలకలు తిరిగిపోతాడు. బామ్మగారు అయితే మాత్రం అంటుంది, నాకు వారసుని కనుక ఇస్తే మీరు ఒక పండంటి వారసుని నా చేతిలో పెడితే నా పొలం అంతా నా ఆస్తి అంతా మీ పేరు మీద రాసేస్తానురా అని చెప్పేసి అంటంతో ఇక ప్రభాకైతే మాత్రం నక్కిళ్ళు కాస్త కదపడిపోతాయి. ఎట్టి పరిస్థితుల్లో ముందు మనవన్నైనా మనవరాలనైనా కూడా రోహిణియే కనాలి అంటూ ఊరూతులు ఊగిపోతూ ఉంటుంది. అలా ఊగిపోతూ ఉన్న సమయంలో ఇక అందరూ కలిసేసి నాన్న డబ్బులు ఎలా కాజేద్దాం అని చెప్పేసి ప్లాన్ చేసుకుంటున్నారా అంటే ఇక ఆ విషయం దగ్గర మనోజ్ బాలు ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. కొంచెం కూడా కామన్స్ లేసి ఇంట్లో వదిన్ని ఇతో ఎలా మాట్లాడాలో తెలియదు, మీరు మీరు ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు, కనీసం ఇంట్లో బయట నుంచి వచ్చి నేను ఉన్నాను, నా ముందు అరుచుకుంటే కనీసం బాగుండదని ఇంగితం జ్ఞానం కూడా లేదా మీకు అని చెప్పేసి అంటూ రోహిణి అంటుంది. చాలే ఊరుకోమ్మా, నాలుగు రోజులు పోతే నీకు కూడా అలవాటు అయిపోతుంది అంటాడు బాలు. ఆ ఇంట్లో వాళ్ళందరూ గొడవ పడుతూ ఉంటుంటే అబ్బాబ్బా చాలే ఆపండిరా బాబు, ఇంట్లో నేను ఒకడు ఉన్నానన్న మర్యాద కూడా మర్చిపోయి మీ ఇష్టం వచ్చినట్టు గొడవ పడుతూ ఉంటారు, ఇంకా ఎన్ని రోజులు ఇలా చిన్నపిల్లలా కొట్టుకుంటూ ఉంటారు, ఒకళ్ళు కాబట్టి ఒకళ్ళు కూడా బాధ్యత లేకుండా పోతుంది అని చెప్పేసి అని సత్యం అరవగానే ఇక ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక మీనా బాలు అయితే రూమ్లోకి వెళ్తారు పడుకోవటానికి అని చెప్పేసి. అట్లా పడుకోవటానికి వెళ్ళగానే ఇక బాలు అయితే మాత్రం బాలు మీద మీనా అయితే పీకల్లోతు కోపంతో ఉంటుంది. ఏదో సరదాకి అన్నమాట సీరియస్గా తీసేసుకుంటుంది. అలాగా ఎందుకు మాట్లాడు, ఎందుకు కోపంగా ఉన్నావు, ఏమైంది అంటే అనాల్సినవన్నీ ఏం తెలియనట్టు ఉంటావుగా ముళ్ళకంప నువ్వు అంటే పూలగంప, నేనేదో జోక్గా అన్నాను, దాన్ని సీరియస్గా తీసుకొని ఎందుకు అట్లా అనుకుంటావు, జోక్గా అన్నది ఎంజాయ్ చేయాలి కానీ ఇలా సీరియస్గా తీసుకొని ప్రతిదానికి భూతద్దంలో పెట్టి చూడకూడదు అని చెప్పేసి అంటాడు బాలు అయితే మాత్రం. అవునులే ముళ్ళకంప, నీ అంత సరదాగా ఉండటం నాకు రాదు అని చెప్పేసి అంటూ ఇక బాలు మీద అరుస్తుంది. ఇద్దరూ కలిసి కూడా నేను చాప మీద పడుకుంటాను, నేను మంచం మీద పడుకుంటాను, అసలు ఎలా పడుకుంటావో నేను కూడా చూస్తానంటూ మీనా అయితే మాత్రం బాలు కళ్ళు తిరిగి పడుకుంటుంది. నువ్వు నా కళ్ళు ఎందుకు చూస్తున్నావు అని చెప్పి నా ఇష్టం నేను చూస్తాను అంటే నువ్వు కావాలనే నన్ను రెచ్చగొడుతున్నావు అని చెప్పేసి అంటూ బాలు మీనా ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఆ విషయాన్ని ప్రభ రూమ్ బయట నుంచి విని అబ్బబ్బా వీడికి ఏం మందు పెట్టిందో ఏమో కానీ మందు కూడా తాకుండా వస్తున్నాడు వీడు అని చెప్పేసి అని అటు నుంచి వస్తున్న రోహిణిని మనోజ్ ఏం చేస్తున్నాడని అడిగితే మనోజ్ నిద్రపోతున్నాడు అత్తయ్య అంటే పదైందో కాలేదో అప్పుడే నిద్ర కూడా పోతున్నారా, మీకేం చెప్పాను, ముందు మనోడిని నువ్వే ఇవ్వాలని చెప్పాను కదా, ఇక ఈ వాటర్ బాటిల్ తీసుకెళ్ళి వాడి మొహాన్ని నీళ్లు కొట్టప్పుడన్నా లేస్తాడు అని చెప్పేసి కిందకు వస్తుంది. కిందకు వచ్చేసి ఇక మీనాక్షికి ఫోన్ చేసి అయితే బాలు మీనా ఎంత సంతోషంగా ఉన్నారో చెప్పి వాళ్ళని ఎలాగైనా సరే విడదీయాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. ఆ ప్లాన్లో భాగంగా వాళ్ళ అమ్మని ఇంటికి పిలుస్తుంది ప్రభావతి. ఆషాఢ మాసం వచ్చింది, కూతుర్ని ఇంటికి తీసుకెళ్లాలని ఇంగిత జ్ఞానం కూడా లేదా, సంప్రదాయాలు కూడా తెలుసా తెలీదా అని చెప్పేసి అంటూ రెచ్చగొడుతూ మీనా వాళ్ళ అమ్మనైతే మాత్రం ఇంటికి పిలుస్తుంది. అయితే మీనా వాళ్ళ అత్తయ్య ప్లాన్ ప్రకారం పుట్టింటికి వెళ్తుందా ఆషాఢ మాసానికి, లేక ఇక్కడే ఉంటుందా? కానీ మీనా వాళ్ళ మామయ్య మాత్రం ఈ రోజుల్లో కూడా ఇక ఆషాఢ మాసం పట్టింపులు ఏంటమ్మా అని ఆషాఢ మాసాన్ని కొట్టిపారేస్తాడు. కానీ ప్రభావతి అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పంపించాలని ప్లాన్ మీదనే ఉంటుంది. కానీ ఎన్ని మాటలు చెప్పుకున్నా ఉమ్మడి కుటుంబం తర్వాతనేనండి ఏదైనా కూడా మనం అనుకోవాలి అంటే. ఈ రోజుల్లో జాబుల రీత్యా ఎటోళ్ళటు పెళ్ళిళ్ళు చేసుకోగానే సంకల్లో బ్యాగులు తగిలిచ్చేసుకొని వెళ్ళిపోతున్నారు. ప్రేమలు బంధాల విలువలు అస్సలు తెలియట్లేదు. కానీ ఉమ్మడి కుటుంబంలో ఉన్న ప్రేమలు ఆప్యాయతలే వేరు. ఒకళ్ళు తిన్నా తినకపోయినా, ఒకళ్ళు పలికినా పలకకపోయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెట్టడం కానీ మాట్లాడటం కానీ ఏదైనా కూడా చాలా అద్భుతంగా చాలా బాగుంటుంది. పాత రోజులు మళ్ళీ వస్తాయో లేదో కానీ అవి తలుచుకుంటేనే ఎంతో అద్భుతంగా ఎంతో మధురంగా ఉన్నాయి కదా రోజులు అనిపిస్తుంది. గడిచిపోయిన రోజులు ఎంత బాగున్నాయి. మన వాళ్ళందరినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నా మన చిన్ననాటి తీపి గుర్తులు గుర్తుకొచ్చినా కూడా ఎంతో మధురానుభూతిగా ఉంటుంది. అందుకని మన పిల్లల కన్నా కనీసం ప్రేమలు ఆప్యాయతలు తెలిసేలాగా సెలవులకు కానీ హాలిడేస్కి కానీ అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఊర్లు పంపిద్దాం, వాళ్ళని ఎంజాయ్ చేయనిద్దాం.